జహీరాబాద్ పట్టణంలోని ఇండస్ యూనివర్సల్ పాఠశాల ముందు గురువారం AISF ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం AISF జిల్లా ప్రధాన కార్యదర్శి దత్తురెడ్డి మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు మరియు స్కూల్ బ్యాగ్స్, యూనిఫామ్స్ యథేచ్ఛగా వ్యాపారం చేస్తూ ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడుస్తూ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నప్పటికీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రైవేటు పాఠశాలకు అండగా ఉంటూ విద్యా వ్యవస్థను నిర్వీర్యపరుస్తున్నారని మండిపడ్డారు. అంతేకాకుండా ప్రైవేటు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అడ్మిషన్ ఫీజు కూడా ఉండరాదని, ఉన్నప్పటికీ లక్షల రూపాయల ఫీజులు మరియు అడ్మిషన్ ఫీజులు యూనిఫామ్లో పేర్లతో పేద విద్యార్థులు తల్లిదండ్రుల వద్ద ముక్కుపిండి వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. మరియు అంతేకాకుండా ప్రైవేట్ పాఠశాల బస్సులో ప్రతి బస్సులో మెడికల్ కిట్ మరియు ఫైర్ కిట్ సంబంధించినటువంటి మరియు క్లీనర్ కి లేబర్ సర్టిఫికెట్ ఉండాల్సిన నిబంధనలు పట్టించుకోకుండా ఎవరిని పడితే వారిని పెట్టుకుని విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు.
పాఠశాల దోపిడిని అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి,
ప్రైవేట్ పాఠశాల దోపిడిని ఈరోజు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ఇండస్ యూనివర్సల్ పాఠశాలకు రావడం జరిగింది మా AISF ఆధ్వర్యంలో.
అరికట్టాలి, అరికట్టాలి.
ఇందులో ముఖ్యంగా విద్యార్థులకి ముక్కుపిండి అంటే విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద ముక్కుపిండి వసూలు చేస్తూ ఈరోజు యూనిఫామ్స్ దొరుకుతాయి, మీరు బయట ఎక్కడ కొనాల్సిన అవసరం లేదు, కొనుక్కుంటే మా స్కూళ్ళకు పర్మిషన్ కూడా ఉండదని చెప్పేసి ఈరోజు కఠిన నిబంధనలు ప్రైవేట్ పాఠశాలలు పెడతా ఉన్నాయి. ఈరోజు మండల విద్యాధికారికి కానీ DO కానీ కాల్ చేస్తే ఇప్పటికి కూడా వాళ్ళు స్కూల్కి యాజమాన్యం కాల్ చేసి బుక్స్ రూమ్లని తాళాలేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న సెట్లను కూడా వేరే దగ్గర మేము అమ్ముతున్నాము, మా దగ్గర నుంచి తీసుకున్నట్లు ఈడ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి యాజమాన్యం కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ పాఠశాల ఆవరణలో అంటే క్వాలిఫైడ్ టీచర్లు కూడా ఏడో ఐదు మంది పెట్టుకొని వేల రకాల ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు ఏడో తరగతి విద్యార్థికి అరవై ఐదు వేల ఫీజులు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏడో తరగతి విద్యార్థికి లక్ష రూపాయల ఫీజు అవుతుంది ఆల్మోస్ట్. ఏ విధంగా ఈరోజు ఈ పాఠశాలను ఈ ప్రభుత్వ అధికారులు పట్టించుకుంటారని చెప్పేసి మేము AISFగా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇలాంటి పాఠశాల పైన చర్యలు తీసుకోవాలి, లేనిచో మేము AISF ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సైతం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం. కావున స్థానిక ఎంఈఓ కానీ DO కానీ మీరు వెంటనే స్పందించి ఇలాంటి పాఠశాలను సీజ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.